హాయ్ అండి, welcome to Hanvi's Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా పిల్లలకి లంచ్ బాక్స్లోకి రైస్ అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ రైస్ని లెఫ్ట్ ఓవర్ రైస్తో కూడా చేసుకోవచ్చు. మనం లెఫ్ట్ ఓవర్ రైస్తో ఎప్పుడు పులిహోర అలానే చేస్తుంటాం కదా, అలా కాకుండా డిఫరెంట్గా ఇలా తాలింపు రైస్ని అయితే ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఈ రైస్ అనేది ఎలా చేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు ఎక్కువగా వేసుకొని ఈ తాలింపు గింజల్ని బాగా వేగనివ్వాలి. ఇందులో కొంచెం వేరుశనగపప్పు అలాగే కొన్ని జీడిపప్పు వేసుకుంటే లంచ్ బాక్సుల్లోకి పిల్లలు కొంచెం పప్పులు ఎక్కువగా ఉంటే తినడానికి ఇష్టపడతారు. తరువాత సన్నగా తరిగిన ఉల్లిపాయ అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ అనేది చాలా బాగా వేగాలి. మనం బిర్యానీ కనుక బ్రౌన్ ఆనియన్స్ కనుక వేయించుతాం కదా, ఆ విధంగా ఈ ఆనియన్స్ అనేది వేగాలి. ఈ ఆనియన్స్ వేగిన దాన్ని బట్టే మనకి టేస్ట్ అనేది ఈ రైస్కి వస్తుంది. ఇది హైలో పెట్టుకోకుండా సిమ్లోనే పెట్టి చక్కగా ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ కనుక మాడిపోయాయంటే మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. తర్వాత ఇందులో మనకి రైస్కి సరిపడినంత సాల్ట్ అలాగే కొంచెం పసుపు కొంచెం కారం వేసుకొని దీంట్లో సాంబార్ పొడి, ఈ సాంబార్ పొడి వేసుకొని చేయడం వల్ల ఈ రైస్కి అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం ఏ మసాలాలు వేసుకోకుండా కూడా రైస్కి మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. ఇప్పుడు ఇందులో రైస్ని కూడా యాడ్ చేసేసి ఈ ఉల్లిపాయ తాలింపు అనేది చక్కగా ఈ రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారము అన్నీ సాంబార్ పొడి వేసాం కదా, ఇవన్నీ కూడా ఈవెన్గా మనకి రైస్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే రైస్కి అయితే అన్నీ చక్కగా పట్టేశాయి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేస్తే మరి కొంతమందికి ఈ రెసిపీ అనేది చేరుతుంది. తరువాత మనం రైస్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ కొత్తిమీర కూడా ఈ రైస్లో బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. కొత్తిమీర కూడా చక్కగా కలిసిపోయింది. రైనీ సీజన్ స్టార్ట్ అయ్యి వాతావరణం అనేది చాలా చల్లగా ఉంటుంది కదా, మనం పిల్లలకి కర్రీస్ వేసి కలిపెట్టినా కానీ రైస్ అనేది తినడానికి ఇష్టపడరు. ఈ విధంగా రైస్ లాగా కనుక చేసి పెట్టామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అలాగే లంచ్ బాక్స్ అనేది ఖాళీ చేసుకొని వస్తారు. తాలింపు రైస్ అనేది రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.